కర్నూలు జిల్లా కోడుమూరులో మూడు షాపులలో చోరీ తాళాలు పగులుగొట్టి అందిన కాడికి ఎత్తుకెళ్లిన దొంగలు. శివసాయి ట్రాక్టర్ స్పేర్స్ షాప్లో ఇరవై ఐదు వేలు, బిస్మిల్లా టీ స్టాల్లో సిగరెట్లు, గల్లాపెట్టెలో ఉన్న నగదు ఎత్తుకెళ్లిన దుండగులు. కారులో వచ్చిన దొంగలు ఘన సెంటీమీటరు ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
నాలుగు వేసింది.
ఆ.
తర్వాత వచ్చినారు, ఇది కానీ తీసుకున్నారు, డబ్బులు డబ్బా ఎత్తుకొని పోయినారు. తర్వాత ఇది కింద పాడేసినారు.
ఆ.
పాడేసి చెక్ చేసి మొత్తం. తర్వాత మేము పొద్దున్న పొద్దుగాల వస్తే అప్పుడు తాళం పలగొట్టి ఉన్నారు.
పాపం.
क्या मिला रे?
नहीं मिला, कार ठहर के है। हाँ।
పొద్దున వచ్చినాం సార్ మనం. వచ్చి చూస్తే తాళం పలగొట్టినారు. తర్వాత లోన్ చూసిపోతే పెట్ట నా పెట్ట ఎత్తుకొని పోయినారు. ఇంకా డబ్బులు పెట్ట ఎత్తుకొని పోయినారు. సిగరెట్లు మూడు వేలు సరుకు ఎత్తుకొని పోయినారు.
షాప్ ఉంది. అందులో ఒక ఇరవై ఐదు వేలు డబ్బులు పెట్టింటే తాళాలు పలగొట్టి క్యాష్ ఎత్తుకుపోయినారు మళ్ళీ దొంగలు.
ఎంత?
ఇరవై ఐదు వేలు.
ఎన్ని చేపలు తలు?
మూడు షాపులు.